అందరికీ నమస్కారం. మోహిని రుక్మాంగద. పూర్వం విదిశ రాజ్యాన్ని రుక్మాంగదుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. మంచివాడు, ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునేవాడు, దైవభక్తి కలవాడు. ఒకరోజు ఆయన సభ తీర్చి ఉండగా ఒక ముని అక్కడికి వచ్చాడు. రాజు లేచి ఎదురెళ్ళి ఆయన స్వాగతించి తీసుకొచ్చి అతిథి మర్యాదలు చేశాడు. ఆ ముని సంతోషించి, రాజా, నీ వినయం, సాధువుల పట్ల భక్తి నాకు నచ్చింది. లోకంలో నీలాంటి పాలకులు అరుదుగా ఉంటారు. నీకు నీ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండడానికి ఒక వ్రతం చెప్తాను. అదే ఏకాదశి వ్రతం. శ్రద్ధగా ఆచరించడం యెడల శుభం పొందగలవు అని ఆ ముని రాజుకి వ్రత నియమాలు చెప్పి వెళ్ళిపోయాడు. రాజు ఇక ఆ వ్రతం తాను చేయడమే కాక ప్రజలందరూ ఆచరించవలని రాజ్యమంతా చాటింపు వేశాడు. రాజు ఆదేశం ప్రజలు కూడా పాటించారు. వ్రతం చేయడం మొదలుపెట్టారు. రాజ్యంలో ఎక్కడ చూసినా హరినామ సంకీర్తనలు, భజనలు వినబడుతున్నాయి. రాజ్యం భక్తి సామ్రాజ్యమైంది. ఇలా ఉండగా పట్టపురాణి సంధ్యావళి గర్భం దాల్చి ఒక మగ మగబిడ్డను కన్నది. రాజ్యమంతా ఉత్సవాలు జరిగాయి. ఆ బిడ్డకు ధర్మాంగద అనే పేరు పెట్టి పెంచసాగారు. ఈ రాకుమారుడు కూడా తండ్రి వలనే భక్తుడు, ధర్మచరితుడు అయ్యాడు. దేశమంతా ఏకాదశి వ్రతం చేసి ప్రజల పుణ్యం ఆర్జించి వైకుంఠం చేరుకుంటున్నారు. నరకానికి పోయే పాపులే లేరు. యమోటులకు పని లేదు. నరకంలో అప్పటికే శిక్ష అనుభవిస్తున్న వారు కూడా భూలోకంలో వారసులు చేస్తున్న వ్రతం వల్ల పావనులై స్వర్గం చేరుకున్నారు. ఇలా నరకలోకం పాడుబడ్డం చూసిన యముడు విచారంలో పడ్డాడు. కారణం ఏమిటని ఆలోచించాడు. ఇంతలో నారదుడు వచ్చి భూలోకంలో జరుగుతున్న ఏకాదశి వ్రతమే ప్రజలకి పుణ్యశీలులను చేసిందని చెప్పి ఈ పరిస్థితికి కారణం చెప్పాడు. యముడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. వెంటనే బ్రహ్మదేవ వద్దకు వెళ్ళాడు. తన కాలదండం, కాలపాశం ఆయన పాదాల ముందు పెట్టి పరిస్థితి వివరించి, బ్రహ్మదేవ, నాకు ఈ యమ పదవి వద్దు అన్నాడు. బ్రహ్మకి విషయం అర్థమైంది. యమధర్మరాజా, ఎందుకు తొందరపడుతున్నావు? సమస్య ఉంటే పరిష్కారం వెతకాలి కదా. ఈ నిస్పృహ శ్రీహరికి కోపం తెప్పించగలదు. ఈ విషయం నేను ఆలోచిస్తాను, దిగులు మాను అన్నాడు. యముడు వెళ్ళిపోయాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతిలోక సౌందర్యవతి అయిన ఒక మోహిని రూపాన్ని సృష్టించాడు. ఆమెతో అన్నాడు, మోహిని, నీవు వెంటనే భూలోకం చేరి రుక్మాంగదుడు తాను చేస్తున్న, ప్రజలందరి చేత చేయిస్తున్న ఏకాదశి వ్రతాన్ని ఆపుచేయి. ఈ పని సులభం అయ్యిందే కదా అని తేలిగ్గా భావించుకు. ఆ రాజు ధర్మపరుడు, భక్తుడు. తేడా వస్తే అవమానమే సుమా. నీ చాతుర్యమంతా చూపించి కార్యం సాధించు అన్నాడు. మోహిని తప్పక ఈ కార్యం సాధిస్తాను బ్రహ్మదేవ అని నమస్కరించి భూలోకం చేరింది. మందర పర్వత సాణువుల్లో ఒక సుందర భవంతి నిర్మించుకుని ఉంది.
ఆనక బ్రహ్మదేవుని సంకల్పంతో అనేక క్రూరమృగాలు రుక్మాంగదుని రాజ్యపు అడవుల్లో చేరి ప్రజలను హింసించడం మొదలుపెట్టాయి. కొన్ని జంతువులు రైతుల పొలాల్లో చేరి పంటను నాశనం చేశాయి. ప్రజలంతా రాజు వద్దకేగి మొరపెట్టుకున్నారు. రాజు అభయమిచ్చాడు. రుక్మాంగదుడు రాజ్యపాలన కొడుకు అప్పగించి క్రూరమృగాలను వేటాడడానికి అడవికి వచ్చాడు. అనేక జంతువులను చంపాడు. ఒక అడవి పంది కనబడడంతో దాని వెనకపడి తన పరివారానికి దూరంగా వచ్చేశాడు. అవి మందరపర్వత సానువుల్లో తిరుగాడి మాయమైంది ఆ పంది. రాజు అప్పటికే అలసి ఉండడాన దగ్గరలో కనబడ్డ ఇష్టకామేశ్వరాలయంలోకి వెళ్ళాడు. అదే సమయంలో స్వామిని అర్చిస్తున్న మోహిని ఆయనకు కనపడింది. ఆమె అందానికి మోహపరవశుడయ్యాడు. అది గుడి అన్నది కూడా మరిచాడు. ఆమె వెనుకనే పోవటం ఆరంభించాడు. గుడి బయట కూర్చుని ఆమె ఎప్పుడు పూజ ముగించుకుని వస్తుందా అని వేచి ఉన్నాడు. ఇదంతా మోహిని గమనించింది. మీకు తెలియని దానిలా నటిస్తూ విలాసంగా నడుస్తూ బయటికి వచ్చింది. ఆమె వెనుక పరిచారకులు ఉన్నారు. సూర్యకాంతిలో మరింత మెరిసిపోతున్నది మోహిని. రాజు ఆమెకు ఎదురు వెళ్ళాడు. దాంతో ఆమె ఉలిక్కిపడినట్లుగా, ఆశ్చర్యపడినట్టుగా, ఆనక సిగ్గుపడి తూలి ఆయనపై పడిపోయినట్లుగా వ్యవహరించింది. పరిచారకులు, అమ్మ, ఆయన రాజపురుషుడు, మనం అతిథి మర్యాద చేయాలి కదా, ఏర్పాట్లు చూస్తాం అని మోహినితో చెప్పి వెళ్ళిపోయారు. ఎవరూ లేకపోవడంతో రాము రాజు ఆమెతో ప్రణయ ప్రసంగం చేస్తున్నాడు. ఆమె సిగ్గును అంగీకారంగా భావించాడు. రాజు కామానికి లోనయ్యాడు. దేవి, నా అంతఃపురంలో వేలాది మంది ఆడవాళ్ళు ఉన్నారు. వారిలో సంధ్యావళి నా పట్టమహిషి. నిన్ను నేను మహారాణి చేయలేకపోయినా అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తాను అన్నాడు. అయినా మోహిని కరగలేదు. రాజు ఇంకా దిగజారాడు. దేవి, నా మీద కరుణ లేదా నీకు? ఏం కావాలి చెప్పు. నా రాణులందరినీ నీకు దాసీలను చేస్తానన్నాడు. నా ముద్దుల కొడుకుని నీకు పాదాలు వత్తి సేవ చేసేటట్టు ఆదేశిస్తానన్నాడు. ఇక మహారాణి సంధ్యావళి మందిరానికి వెళ్ళనన్నాడు. ఆమెతో మాట్లాడనన్నాడు. నీవు చెప్పిందే వింటానన్నాడు. చేస్తానన్నాడు. అగ్నిలో దూకను దూకేస్తానన్నాడు. దైవం మీద ప్రమాణం చేస్తున్నా అన్నాడు. ఆమె కాస్త దిగివచ్చి మాట తప్పకూడదు సుమా అన్నది. రాజు తప్పనన్నాడు. అప్పుడు ఇద్దరూ గాంధర్వ వివాహం చేసుకున్నారు. రాజు ఆమెను తన రాజ్యానికి తీసుకొచ్చాడు. తండ్రి వస్తున్నాడని తెలిసి కొడుకు ధర్మాంగదుడు ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి కోటలోకి తీసుకువెళ్ళాడు. ఆ పైరాణులు వచ్చి భర్తను పలకరించారు. పక్కనే ఉన్న మోహినిని చూసి ఇంకొకరు వచ్చారా అని మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయారు. సంధ్యావళి నిగ్రహంతో ఉండి మోహిని ఆదరించి ఆమె ఉండడానికి వసతి వగైరా సౌకర్యాలు చూసింది. ఆమె పతిభక్తి, కొద్దిగా వినయం చూసి మోహిని కూడా ఆశ్చర్యపోయింది. యువరాజు కూడా మోహినికి తగు గౌరవం ఇచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. యువరాజు తండ్రికి నమస్కరించి రాజముద్రకు తిరిగి స్వాధీనం చేయబోగా రుక్మాంగదుడు, నాకు కొన్నాళ్ళు విశ్రాంతి కావాలి, పాలన విషయాలు నువ్వే చూసుకో అన్నాడు. ఇక అప్పటి నుండి మోహినితో నిత్యం ఉండిపోయాడు. పది రోజులు గడిచాయి. ఏకాదశి ప్రవేశించింది. యువరాజు పట్టణంలో ఏకాదశి వ్రతం చేయవలసిందిగా ప్రజలకు చాటింపు వేయించాడు. ఇది మోహిని కగుటి ఉన్న రుక్మాంగదుడికి వినబడి దిగ్గున లేచాడు. కొడుకు చాటింపు వేయించిన వ్రత ప్రకటన విని రాజు దిగ్గున లేచాడు. రాజు ఎందుకు లేచాడో మోహినికి అర్థమైంది. శయ్యపై నుండి లేచి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళడానికి వీల్లేదని చెప్పింది. గవాక్షం నుండి బయటికి చూస్తూ, దేవి, ఏకాదశి వ్రతం చేయు సమయం ఇది, తప్పక చేయవలసిన దైవకార్యం, నాకు ఇక సెలవు అన్నాడు. కోడెత్రాచులాగా లేచి మోహిని రాజు ఎదురుగా నిలబడింది. మీరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పింది. ఇప్పుడు మీరు నన్ను వదిలిపెడితే మరణమే నాకు శరణం అన్నది. ఇలా అని మోహి మోహిని రాజుని చాలా ఇబ్బందికి గురి చేసింది. రాజు ఆమెను తోసేశాడు. దేవి, ఏమైంది నీకు? ఈరోజు పవిత్ర దినం, హరిసేవకు పుణ్యదినం. ఇలాంటి పట్టణ సమయంలో ఇలాంటి చేష్టలు నిషిద్ధం. నేను పోయి తీరవలే. రాజే సాంప్రదాయ విరుద్ధంగా నడిస్తే ప్రజల ధర్మ మార్గంలో ఉండగలరా? తొలగు, విశ్రాంతి తీసుకో అన్నాడు. అప్పుడు మోహిని, లేదు, నాకు ఈ ధర్మపన్నాలు చెప్పవద్దు. స్త్రీ చెప్పినట్టు వినడమే నీ బాధ్యత. నా వేదన గమనించు. అప్పుడు రాజు ఆమెను నివారించి, దేవతలే అడ్డు వచ్చిన నా వ్రత సంకల్ప దీక్ష చెడగొట్టలేరు, దుర్మార్గురాల అడ్డులే అని భవనం బయటికి నడిచాడు. రాజు ఇక తన మాట వినడని, వచ్చిన కార్యం చెడిపోతుందని, తనకు అవమానమే దక్కుబోతోందని ఊహించిన మోహిని, రాజా ఆగు, నీవు నన్ను తిరస్కరించి వెళుతున్నావు, నన్ను ఉసురు పెట్టి వెళుతున్నావు. ఈ ఉసురు పాపం నీ ఏకాదశి వ్రతం వల్ల కలిగే పుణ్యం కన్నా అధికమని గ్రహించు. అలా నీకు వచ్చే లాభం ఏముంది? ఆనాడు నా మాట జవదాటనని ప్రమాణం చేసితివి కదా, ఇప్పుడు నా మాట నెరవేర్చు, నా కోరికలను తీర్చి వెళ్ళు. లేదా నీ కొడుకుని నీ చేతులతోనే ఖడ్గంతో నా ముందే నరికేయి. రెండింట్లో ఏది చేయకున్నా మాట తప్పిన వాడివి అవుతావు. సూర్యవంశరాజులు మాట తప్పరు కదా, ఇక నీ ఇష్టం అన్నది మోహిని. ఇలా మోహిని మాట్లాడగానే రాజు కుప్పకూలిపోయాడు. మోహిని కోరిక తీర్చకపోతే లేక లేక కలిగిన బిడ్డని, వారసుణ్ణి, సుగుణ సంపన్నుడైన ధర్మాంగదుని తానే చంపుకోవాలా? శ్రీహరి, ఏమిటి నాకు ఈ పరీక్ష అని చింతిస్తూ దీనంతటికీ తన ఇంద్రియ నిగ్రహం కోల్పోవటమే కారణమని గ్రహించాడు. మోహిని మళ్ళీ మరోసారి తన మాటలతో రాజుని హెచ్చరించింది. మందిరంలో ఉంటారా లేక పుత్రుని శిరస్సు కంటిస్తారా ఆలోచించుకోమంది. ఇంతలో మహారాణి సంధ్యావళి అక్కడికి వచ్చింది. జరిగిన నాటకం తెలిసి తెల్లబోయింది. తల్లితో పాటు వచ్చిన రుక్మాంగదుడు అంటే ధర్మాంగదుడు తండ్రితో, వ్రతం చేయవలసినదే, ఆపకూడదు, త్యాగం చేయడానికైనా నేను సిద్ధమే అన్నాడు ధర్మాంగదుడు. తండ్రి, నాకు దేహం మీద వ్యామోహం లేదు, లౌకిక సుఖాలు అక్కర్లేదు. శ్రీహరి దయ వలన మన ప్రజల మీద ఉండాలంటే ఏకాదశి వ్రతం కొనసాగించవలసిందే. తమరు దయవుంచి కర్తవ్యం నిర్వహించండి, పిన్ని గారికి ఇచ్చిన మాట తప్పకండి అని చెప్తూ యువరాజున బిరాన్ని వెళ్ళి స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి వచ్చి రాజు ముందు శిరస్సు వంచాడు. రుక్మాంగదుడు ఇక ఏకాదశి వ్రతం చేయడానికే నిర్ణయించుకుని కొడుకుని చంపడానికి ఖడ్గం ఎత్తాడు. సంధ్యావళి స్పృహ తప్పిపోయి నేలపై పడిపోయింది. మోహిని రాజు దగ్గరికి వచ్చి చేయి పట్టి ఆపి, ఎందుకు త్వరపడుతున్నావు రాజా? ఉన్నదో లేదో తెలియని స్వర్గం కోసం కష్టతరమైన నియమాలతో ఈ వ్రతం చేసే ప్రయాస ఎందుకు? దానికోసం అల్లారుముద్దుగా పెంచుకున్న కొడుకుని చంపుతావా? నీ రాణి చూడు ఎలాగా కళ్ళు తిరిగి పడిపోయిందో. ఉత్తమ ఇల్లాలుగా నీకు సేవలు చేసుకునే ఆమెకు గర్భశోకం కలిగిస్తావా? ఎంత పాపం చేస్తున్నావు? ఈ వ్రతం ఆపి నీ కొడుకుని దక్కించుకో అన్నది. రాజు ఆమెను తోసివేసి, నీ ప్రసంగం ఆపి దూరంగా ఉండు, వ్రతం చేయటం మానను, నీకు ఇచ్చిన మాట కోసం నా కొడుకుని బలిస్తున్నాను అని కత్తివేటు కొడుకు కంఠంపై వేశాడు. అయితే ఆ కత్తివేటు పూలహారమై ధర్మాంగదుని మెడను అలంకరించింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తుండగా అక్కడ ఒక అద్భుతం జరిగింది. సనక సనందాదులు స్తుతిస్తూ ఉండగా, నారద తుంబురులు ఇలా గానం చేస్తుండగా, శివుడు బ్రహ్మ వెంట అనుసరించి రాగా, రంభాది అప్సరసలు నాట్యమాడుతూ ఉండగా, వ్యాస శౌనకాది మునులు వేదం పఠిస్తుండగా, గరుడు వాహనంపై శ్రీమన్నారాయణుడే మహాలక్ష్మీ సమేతుడై అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందరూ ఆ పరమదైవాన్ని చూసి తన్మయులయ్యారు, నమస్కరించారు, స్తుతించారు. రుక్మాంగద, నీ వ్రతదీక్ష ప్రశంసనీయం. ఈ మోహిని బ్రహ్మ మానసపుత్రిక. నిన్ను పరీక్షించుటకే ఇట్లు చేయవలసి వచ్చినది. అంతే తప్ప ఆమె దుష్టాత్మురాలు కాదు. నీ భక్తి ప్రపత్తులు, త్యాగశీలత, మాట తప్పని గుణం అందరికీ ఆదర్శం. ఈ ఏకాదశి వ్రతం పరమ పుణ్యప్రదం. లోకులందరూ ఆచరించి శుభం పొందగలరు. రాజా, నీవు రాజ్యమును నీ పుత్రునికి అప్పగించి వైకుంఠధామం చేరవలేను. నీకోసం దివ్య విమానం సిద్ధంగా ఉంది అని శ్రీహరి అనగానే రుక్మాంగదుడు ధన్యుడిని ఆప్తశరణ్య అంటూ ఆయనకి మోకరిల్లాడు. వెంటనే ధర్మాంగదునికి పట్టాభిషేకం చేసి సిద్ధంగా ఉన్న దివ్య విమానం అధిరోహించి శ్రీహరితో వైకుంఠం చేరాడు మహాభక్తుడు రుక్మాంగదుడు. సర్వే జనా సుఖినో భవంతు. Please share, like and subscribe this channel.